విచ్చేసినటువంటి అశేష భక్తవాహినికి స్వాగతం.
తర్వాత రెండు సమ్మక్క జాతరలు చేసిన తర్వాత వారు చేయటం జరిగింది. లాస్ట్ పది ఏళ్ళ నుంచో పది పన్నెండు ఏళ్ళ నుంచి వాళ్ళ ఏజ్, వాళ్ళు ఇప్పుడు మా రామకృష్ణారెడ్డి గారు ఎనభై ఎనిమిది ఏళ్ళు కాబట్టి లాస్ట్ పదేళ్ళ నుంచి నేను కూడా దీనిలో పాల్గొనటం జరిగింది. సో ఈ యాభై ఏళ్ళు మా కుటుంబానికి ఏంటంటే వీణవంకలో ఈ మినీ మేడారం ఇంత పెద్దగా భక్తులు చంద్రపూర్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కాబట్టి మనము చాలా వైభవంగా చేసి అన్ని ఏర్పాట్లు ఏర్పరిచి దీన్ని మళ్ళీ ఒక శాశ్వతంగా అంటే ఒక సంప్రదాయంగా కొన్ని ఎన్ని వేల సంవత్సరాలైనా కానీ ఇది ఎప్పటికీ ఉండాలని కోరుతూ మేము మా కుటుంబం ఎక్కడున్న అందరూ వాడుగా వచ్చేటట్టు మళ్ళా వేరే హైదరాబాద్లో కానీ మా కుటుంబం దగ్గర అందరినీ కూడా ఇన్వైట్ జరిగింది. మళ్ళీ భక్తులకు కావాల్సిన సేవలు ఏదైనా మేము తాగునీరు నుంచి మొదలు పెడితే శానిటేషన్ కానీ స్నానాలకు కానీ అన్ని ఏర్పాట్లు జరిగినాయి ఈసారి. సో దీన్ని దీనికి ఈ ల్యాండ్ అనేది ఏమున్నదంటే మనది మా ప్రైవేట్ పట్టా ల్యాండ్. పాడి సుధాకర్ రెడ్డి గారి కుటుంబం యాభై ఏళ్ళ పైనుంచి పహానీలు ఉన్నాయి. ఇప్పుడు ఇది సెవెంటీ వన్ అంటే పహానీలు, పాస్బుక్లు అది ఉంది, అన్ని ప్రూఫ్స్తో అన్నీ ఉన్నాయి మనకి నడుస్తుంది నలభై యాభైవ జాతర. అయితే ఇరవై ట్వంటీ ట్వంటీ టూలో ఇరవై రెండులో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇక్కడ లోకల్ పొలిటికల్ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు వారికి కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా మాకు కూడా ఇక్కడ ల్యాండ్ ఉన్నది అంటే మరి కేసీఆర్ గారు వీణవంక సుధాకర్ రెడ్డి మన్నోడని ఎందుకు చెప్పిండు? ఆయనన్న తప్పు కావాలి, లేకుంటే వీరు అన్న తప్పు చెప్పాలి. అసలు సుధాకర్ రెడ్డి మా గ్రాండ్ ఫాదర్ ఒక్కడే, వాళ్ళ తాత తాతల అన్నదమ్ములు. వీణవంక సుధాకర్ రెడ్డి ఒకడే కొడుకు ఆయన, సో మా గ్రాండ్ ఫాదర్. సో కేసీఆర్ గారు కూడా మీరు ఇటువంటి బీఆర్ఎస్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు వీణవంక సుధాకర్ రెడ్డి కుటుంబం నుంచి వచ్చిండు కాబట్టి కృష్ణారెడ్డి గారి కిష్టన్న అంటామని చెప్పుకుంటూ వారిని తీసుకున్నారు. కానీ అసలు మాకు వాళ్ళకు సంబంధమే లేదు. మా తాత ఒక్కరే, వాళ్ళ తాతలు మా తాత కూడా అన్నదమ్ములు కాదు.
సో అట్లా కూడా తప్పు తప్పు ఇచ్చి గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి ట్వంటీ టూలో రెనోవేషన్ కమిటీ అని వేయించుకున్నాడు. పది రోజులు ఉండే మనం పది మళ్ళా ఓకే, మిగతా వాళ్ళు వేరే గ్రామం నుంచి తీసుకున్నాం. అందులో ఫస్ట్ కాల్ ఇక్కడి సర్పంచ్ గారికి చేయటం జరిగింది. మీరు రావాలి, మాతో ఉండాలి మంచిగా అందరూ అంటే ఆయన ఇచ్చడి ఐదు పేర్లు పెట్టాలంటే ఈ ఐదు పేర్లు ఇలా పెట్టేసినాం. పెట్టేసినాక మళ్ళీ తర్వాత ఏమైందో, ఏం ఎక్కడి నుంచి ఏం ప్రెజర్ వచ్చిందో ఆయనే మా సర్పంచ్ గారును వారి భర్త మేము మళ్ళీ ఫోన్ చేసి చెప్తామన్నారు, మళ్ళీ చేయలేదు. వీళ్ళందరూ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న దళిత సర్పంచ్లు ఇద్దరు ఉన్నారు, సమ్మయ్య గారు మన సర్పంచ్ ఇక్కడ అంతే ముగ్గురు ముగ్గురు దళిత సర్పంచ్లు ఉన్నారు. సో దళితులు మేము ఒక్క సర్పంచ్ మేము నేను మూడు సార్లు ఫోన్ చేసిన, ఈ మనిషి సంగతి తెలుసు కాబట్టి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో చేయించినాము, మళ్ళీ ఎస్ఐ గారితో చేయించినాము రమ్మని మాతో అందరూ కూడా ఇది మంచి యాభై సంవత్సరాల మళ్ళీ రాదు, మీరు కూడా ఈ అవకాశం కోల్పోవద్దని వారు అన్నారు. మా నా తరఫున అందరిని తీసుకురావాలంటే అట్లా కష్టము, ఇప్పుడు ఇంతే మంది మనకు డిసైడ్ అయిపోయింది, మీరు చెప్పిన ఐదుగురిని ఆల్రెడీ పెట్టేసినాం అని చెప్పినాం. అంతేగాని అది కూడా మళ్ళీ ఇంకోటి చెప్తున్నాయి, ఇది ఈ జాతర కోసము National Commission for Schedule Caste సెక్రటరీకి మూడు వారాల నుంచి అప్డేట్ ఇస్తున్నా నేను. ఎందుకంటే ఇది ట్రైబల్ జాతర, ఇది దళితుల జాతర, ఈ ఇటువంటి వ్యక్తి ఇట్లా చేస్తున్నాడని నేను డే టు డే రిపోర్ట్ ఇచ్చుకుంటా పోయినా వారికి. వాడు ఢిల్లీలో జి శ్రీనివాస్ గారు ఉంటారు. సో అన్ని విధాలా మేము కవర్ చేసుకుంటూ వచ్చి నువ్వు ఒక దౌర్జన్యంగా ఒక ప్రైవేట్ పట్టాలండ్ మాది కోర్టు ఆర్డర్లు ధిక్కరిస్తూ సమ్మక్క దేవత రాకముందే నువ్వు గద్ద మీద ఎక్కేసి ఒక భక్తి అనేది నువ్వు నిజంగా భక్తి ఉంటే నువ్వు సారలమ్మ దేవతను మొక్కుకోవాలి, లేకుంటే నెక్స్ట్ డే రా, ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఇస్తారు, నీకు ఎందుకు ఇవ్వరు, గౌరవం ఇస్తారు. కానీ అటువంటి దౌర్జన్యం ఎమ్మెల్యే నేను ఏదన్నా చేసుకుంటా అంటే తెలవదు కదా, తప్పు. వాళ్ళ ఆఫీసర్స్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, చేయకుంటే ఇప్పుడు మాకే చేయకుంటే ఎవరికి చేయగలుగుతారు? ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఉన్నాక వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిండ్రు. ఇంకోటి ఏంటంటే అటువంటి ఆఫీసర్స్ ఒక మతం బట్టి, మతం అతను అతను కమిషనర్ కోర్టు ఆర్డర్ ఉంది, highest high court, it's not లో lower court also, high court ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు వారు చేసినప్పుడు వారిని మతం పట్టి తిట్టడము తప్పు. అది ఒక కమిషనర్ని, ఒక మహిళా ఆఫీసర్ని అనరాని మాటలు అన్నాడు ఏసీపీ గారిని.
ఇది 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 కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కూడా చెప్పినాం. ఈ జాతర ముందు కేసీఆర్ గారికి చెప్పేవారి ద్వారా చెప్పినాం, ఇది తప్పు చేస్తే ఇది జాతర రాజకీయాలకు సంబంధించిన. కేటీఆర్ గారికి కూడా చెప్పినాం, ఇట్లా చేస్తాడు ప్రాబ్లం అవుతుంది అని. అయినా కానీ వచ్చి చేసి దాన్ని వేరే తీరుగా చెప్పడం తప్పు కదా. నన్ను దర్శనం చేయించలేదంటే దర్శనం చేయించడం అక్కడ ముచ్చట కాదు. అక్కడ నువ్వు సమ్మక్క దేవత రాకముందు ఎక్కినావు. ఒకరు పూజ వాళ్ళు పూజ చేసి రిచువల్స్ చేసి మా కుటుంబము అక్కడ చేసిన తర్వాత మీరు వెళ్ళాలనే కోర్టు ఆర్డర్ను ధిక్కరించినావు కాబట్టి కోర్టు పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. ఇంకోటి శాతం దళితులే ఉన్నారు. ఎట్లా పొద్దున లంచ్ మోషన్ వేస్తే జడ్జ్ ఆరున్నర వరకు ఆర్డర్ ఇచ్చేసింది. వాళ్ళు తిట్టిండ్రు, అసలు మీకు హైకోర్టు ఆర్డర్ ఆల్రెడీ ఉన్నది, నేను ట్వంటీ ట్వంటీలోనే ఇచ్చిన మీకు, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఇరవై ఆరులో ఏం చేంజ్ అయిందని మీరు ఎట్లా లెటర్ ఇచ్చిండ్రు అని చెప్పి తీసుకొని రావటం జరిగింది. జరిగినాక ఇప్పుడు జాతర మంచి జరుగుతుంది. అందులో సారలమ్మ దేవత ట్వంటీ ఎయిత్ ఇరవై ఎనిమిది రోజు నైట్ వచ్చింది, మంచిగా చాలా సక్సెస్ఫుల్ అయింది. ఇరవై తొమ్మిది రోజు సమ్మక్క దేవత రావాలి. సో దేవత రా దేవత గద్ద మీదకి వెళ్ళేటప్పుడు దానికి ఒక పూజలు ఉంటాయి, ఉభయ పూజలు, ప్రీస్టులు దానికి దేవతలను తీసుకొచ్చి ఒక సంప్రదాయంగా తీసుకొని వెళ్ళాలి. ఓకే, సో ఆ రోజు ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఉండటం కూడా ఉంచుకొని నలభై నిమిషాలు సమ్మక్క దేవత వచ్చేటప్పుడు కూడా నలభై నిమిషాలు వాళ్ళ ఇంటి ముందు ఆగింది. వాళ్ళు ఆగినాం ఎంతసేపు అంటే అంతసేపు. ఈతను ఎమ్మెల్యే వీణవంక సుధాకర్ రెడ్డి మన్వడు అని చెప్పొద్దు, మీ తాత పేరు చెప్పాలి ఫస్ట్. మీ తాత పేరు రఘుపతి రెడ్డి గారు, ఆ పేరు చెప్పుకొని ఫస్ట్ పోవాలి, మా పేరు చెప్పొద్దు, మా పేరు ఖరాబ్ అవుతుంది, డిఫమేషన్ అవుతుంది. ఇప్పుడు కేసీఆర్ గారి మీద కూడా డిఫమేషన్ వేస్తా. ఐదర్ కేసీఆర్ గారనే చెప్పాలి, ఎందుకు మా గ్రాండ్ ఫాదర్ పేరు యూజ్ చేసిండు, అది ఈయన చెప్పిండా ఆయన యూజ్ చేసి చెప్పిండా. అసలు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ధూమ్ధామ్ ఇక్కడ మేం పెట్టినాం. రెండు వేల తొమ్మిదిలో లైవ్ లైవ్ ఇచ్చినాం ఇక్కడ నుంచి. ఫేస్బుక్ లేదు, యూట్యూబ్ లేదు, ఏ కంపెనీ మా టెక్నాలజీ ద్వారా ధూమ్ధామ్ ఇక్కడ పెట్టి మొత్తం లైవ్ అయింది ప్రపంచం అంతా. తెలంగాణ ఉద్యమంలో అసైదుల అరతి కాళ్ళగజ్జల గమ్మతి అని మనమందరం తిరుగుతుంటే అక్కడ రౌతులు కొట్టిన వ్యక్తి ఈయనే. ఇటువంటి వారు రావటం వలన ఆ పార్టీ ఏ పార్టీ అయితే ఆ పార్టీ ఖతం అవుతుంది. సో ఏం లేదు, ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యే హోదాగా ప్రజలు రెండు లక్షల అరవై డెబ్బై వేల హుజురాబాద్ ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు. పాలిటిక్స్ అంటే ఒక ఇటాలియన్ వర్డ్. మన ఈ రెండు లక్షల అరవై వేలను నువ్వు అసెంబ్లీలో రిప్రజెంట్ చేయాలి, మా యొక్క రిక్వైర్మెంట్స్ను నీడ్స్ని ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా, అది ముఖ్యం. ఇక్కడున్న రోడ్లు, నీళ్లు వాటి మీద ఫోకస్ చేస్తూ ప్రజలకు కావాల్సిన పనులు వాటి మీద ఫోకస్ చేసి that is called leader representation. అంటే ఎమ్మెల్యే అంటే నేను ఎందుకు అనుకున్నా రెండు లక్షల మంది నువ్వు మా మమ్మల్ని తీసుకెళ్ళి ఈ హుజురాబాద్ ప్రజల బాధలు తీసుకెళ్ళి అసెంబ్లీలో మాట్లాడి కొట్లాడి, ఇప్పుడు నువ్వు సీఎంతోనే కొట్లాట పెట్టుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఫండ్స్ తెచ్చుకుంటున్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఫండ్స్ తెచ్చుకుంటున్నారు. నువ్వు ఆ విధంగా నిన్ను బాధ్యతకరంగా నేను ఎందుకు ఎన్నుకున్నాము? నువ్వు ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేస్తామని అది ముఖ్యంగా ఫోకస్ చేయాలి. కానీ ఈ రెండేండ్ల జాతర, రెండేళ్ళకి ఒకసారి జాతర వస్తుంది. మేము మేము మా కుటుంబం ఎప్పుడు చేస్తున్నారు, దాన్ని నువ్వు కూడా రావాలి, పాల్గొనాలి, మంచిగా ఉండాలి, చేసుకొని పోవాలి. కానీ ఇట్లా ప్రాబ్లం చేసి అనవసరంగా లాస్ట్కు కోర్టు కోర్టు ఆర్డర్స్ ధిక్కరిస్తే అదే ప్రాబ్లం అవుతుంది. అయిపోయింది. ఈసారి యాభై అది కదా, నేను మొదలే ఊహించిన ఏదో రాజకీయంగా జరుపుతారని చెప్పి నేను అమెరికా నుంచి దిగంగానే కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, డీజీపీ గారికి, అటు ఎండోమెంట్ కమిషనర్ గారికి హైకోర్టు ఆర్డర్లు చూపెట్టి మేము యాభైవ జాతర అత్యంత వైభవంగా జరుగుతున్నాం, భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు ఇస్తాం, కానీ లాస్ట్ మినిట్ ఏమన్నా ఇటువంటి మాకు ఇబ్బందులు రాకుండా చూసుకోండి అని చెప్పి డాక్యుమెంట్స్ అన్న అప్పచెప్పినాక వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఇది అబ్సల్యూట్ హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి, ఇందులో ఎవ్వరు చేతి పెట్టే అవసరం లేదు, ఎండోమెంట్ ఓన్లీ సూపర్వైజ్ చేస్తారు, మీరే జాతర నడపాలి అన్నాక నాకు అప్పటికి డౌటే ఏదో ఒకటి అవుతుందని. ఆఖరికి ఇక్కడున్న ఒక అఫీషియల్ అంటే గవర్ గవర్నమెంట్లో పని చేసుకుంటూ తప్పు డాక్యుమెంట్ ఇచ్చారు, ఇలా ఎండోమెంట్ ల్యాండ్ ఉన్నదని. ఆ ఆ డాక్యుమెంట్ పట్టుకొని ఎండోమెంట్ కమిషనరు ఇరవయో తారీఖు మళ్ళీ ఒక డాక్యుమెంట్ ఇచ్చి గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది అది, అంటే అందులో ఎండోమెంట్ కండక్ట్ చేస్తుందని సపరేట్ రాగానే మేము మళ్ళీ హైకోర్టుకు పోవాలి. మీ ఇంటి ముందే నలభై నిమిషాలు ఆపిండ్రు దేవుణ్ణి. నువ్వు దర్శనం ఆ రోజు ముగ్గురు వెళ్ళి మీకు నిజంగా భక్తుంటే సారలమ్మ దేవతకు కొబ్బరికాయ కొట్టి రావాలి. సమ్మక్క దేవత రామందే నువ్వు గద్దె ఎక్కి కొబ్బరికాయలు పట్టుకొని ఎవరు నేను ఎమ్మెల్యేను నేనేమన్నా చేసుకుంటా అంటే police has taken as per court order. వాళ్ళకు కోర్టు ఆర్డర్ ఫాలో అయినరు వాళ్ళు. వాళ్ళు చేయకుంటే వాళ్ళ మీద ప్రాబ్లం అవుతుంది. మేము మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన, ఎందుకంటే ఇది యాభైవ సంవత్సరం కాబట్టి చాలా పెద్దగా జరుగుతుంది, ఘనంగా జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి మీకు తెలియదు, పెద్ద విషయం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మొదటి సమ్మక్క సారలమ్మ జాతర మామిడి తోటలో అయింది. వాళ్ళ దాంట్లో వాళ్ళు ఏమన్నారు, మాకొద్దు ఇది అంతా మా భూమి పోతుంది కథ అని చెప్తే తీసుకొచ్చి రెండో జాతర ఇక్కడ నుంచి అయింది, ఇక్కడ అవుతుంది. ఇక్కడ మంచిగా జంపన్న వాగుంటుంది కాబట్టి బాగా కలిసి వచ్చింది. ఇట్లా జరిగిన కొద్దీ దీన్ని జరుపుతున్నాం. ఇది చెప్పేటందుకు మీకు.